వాళ్ళందరికి తెలిసినది సో విషయం ఏంటంటే చాలా మంది మీడియా వాళ్ళు కళ్యాణ్ గారు ఇష్యూ నాకు జరిగినప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వచ్చి మైకుంటే ఇమీడియట్ గా వాళ్ళు అడిగిందా నేను ఓపెన్ గా చెప్పాను ప్రతి ఛానల్లో రెండు నుంచి మూడు లక్షల ఐదు లక్షల ఆరు లక్షల ఏడు లక్షల మిలియన్స్ ఆఫ్ వచ్చాయి ఇరవై వేలు ముప్పై వేలు లక్ష రెండు లక్షల ఐదు లక్షల వరకు సంపాదించుకున్నాను చాలా ఛానల్ వాళ్ళు నా మీద ఇప్పుడు నా సినిమా రిజల్ట్ రిలీజ్ అవుతుంది సెకండ్ లారీ చాపర్ వన్ వరల్డ్ వైడ్ ఈ సినిమాకి నాకు సపోర్ట్ కావాలని నేను ఫోన్ చేస్తే ప్యాకేజ్లు అడుగుతున్నారు ఐ ప్యాక్ లాగా ప్యాకేజ్లు అడుగుతున్నారు రకరకాల ప్యాకులు ఉంటాయి కదా ఐ ప్యాకులు అవి అందరికి పొజిషన్ వాళ్ళు ఇస్తుంటారు అట్లా అడుగుతున్నాను నన్ను అంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు నాకు మీడియా పెడతారు లేకపోతే పెట్టరు వాళ్ళకు ట్రెండ్ కావాలంట ట్రెండ్ చేసి అలా చేయాలంట ఇంత నీచమైన మీడియా యాడుందని నాకు అర్థం కావట్లేదు ఎప్పుడు నేను ఎవరిని చూలే హ్యుమానిటీ అసలు కొంచెం కూడా లేదు ఇంత ట్రెండింగ్ దేనికి మీకు ఇంత కమర్షియాలిటీ దేనికి ఏడికపోయినా ప్యాకేజ్ ఉందా ప్యాకేజ్ ఉందా అంటున్నారు అండ్ ఇంటర్వ్యూ తీసుకోమంటే చాలా చిన్న ఛానల్స్ తప్ప ఒక పెద్ద ఛానల్ కూడా నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవాలి ఏమయ్యా మీకు ఏమయ్యా సపోర్ట్ చేయరా ఒక్కొక్క కష్టపడి కొత్తగా వచ్చిన వాడిని నా బ్యాక్గ్రౌండ్ ఏంటి నేను జీరో నుంచి వచ్చాను మీరు కూడా హైదరాబాద్ వచ్చింటారుగా తట్టకుండా సర్దుకొని చిన్న ఛానల్ లో మొదలు పెట్టింటారుగా ఆ పొద్దు మీకు ప్రజలందరూ ప్రజల మీద ఉచి ఉచితంగా ఏది ఫ్రీగా దొరికితే అది పోయి క్యాప్చర్ చేసుకోవడం దాని మీద రాంగ్ పెట్టడం డబ్బు సంపాదించుకోవడం ఇదేనా మీరు చేసేది ఇదేనా మీడియా వాళ్ళు చేసేది నా నాకు ఇంటర్వ్యూ చేయండి అని అయితే డబ్బులు అడుతారా మీరు డబ్బులు ఏమయ్యా మీకు అప్పుడు కళ్యాణి గారి విషయంలో డబ్బులు ఎందుకు అడగలే వచ్చి ఎందుకు తీసుకున్నారు ఇంటర్వ్యూ ఎందుకు తీస్తున్నారు చెప్పండి ఆ డబ్బులు అంతా ఎక్కడికి పోయాయి రామ్ పెట్టి నన్ను గా ప్రొజెక్ట్ చేశారు దాని గురించి ఏమంటారు హ్యుమానిటీ ఎక్కడిపోయింది మీకు మానవ తమ విలువలు కొంచెం కూడా లేవా మీకు నా సినిమా నేను తీసుకుంటే కష్టపడితే కృష్ణానలో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి నేను వెయ్యి మంది జూనియర్ ఆర్టిస్టులకు అవకాశం ఇచ్చిన నా సినిమాలో నేను సినిమా తీస్తే ఇరవై మంది కొత్త ఆర్టిస్టులు కొత్త టెక్నీషియన్స్ కొత్త వాళ్ళం నా సినిమా మళ్ళీ బాగలేదని బూత్ సినిమా అని అతనికి సపోర్ట్ చేస్తూ చిట్టిబాబు అని అతనికి మీ వెనకలో ఎవరున్నారు కళ్యాణి గారు చేపిస్తున్నారు ఇవన్నీ లేకపోతే ఈ మా చిట్టిబాబు గారు చేపిస్తున్నారా లేకపోతే ఎవరు మీ ప్రాబ్లం ఏంటి నాకు అర్థంగా అడుగుతా నేను కష్టపడి సినిమా చేశా మీరు ఏమీ చేయలేదు మీరు అనుకుంటున్నారు ఐ డోంట్ కేర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బికాజ్ నేను వచ్చి అడుగుకున్నా అవకాశాల కోసం ఎవడు ఇవ్వాలా నాకు నేను క్రియేట్ చేసుకున్నా ఇప్పుడు కూడా మీరు ఇట్లంటే నేనేం చేయాలి కెమెరా అని ఉన్నా కెమెరా పెట్టండి నాకు చిన్న ఇంటర్వ్యూ చేయండి అని అడిగితే మీరు చేయాలంటారు అంటే మీ ఇష్టం అది అప్పుడు ఎందుకు చేశారు ఆ ఛానల్ మూడేళ్ళు రెండేళ్ల క్రితం పెట్టిన ఛానల్స్ ఇరవై ముప్పై డెబ్బై ఐదు ఛానల్స్ ఇంకా ఉన్నాయి వాళ్ళందరికీ ఫోన్ చేసి ఒకరు మీకు ఏం కావాలి ట్రెండింగ్ కావాలా మీకు బూతులు కావాలా గొడవలు కావాలా మీకు ఇదేనా మీకు ఎప్పుడు కావాల్సింది మంచితనం తా కమర్షియాలిటీ ఇంత కమర్షియాలిటీ ఎందుకు ఏం సాధిస్తామని మీరు ఇది కరెక్ట్ కాదు అండ్ మీ వెనక ఎవరున్నారు ఏం చెప్తున్నారు మీకు నా సినిమా తొక్కేయాలని చూస్తున్నారా కొన్ని కి ఇంటర్వ్యూ ఇచ్చా వాళ్ళు మటుకు ప్రాంతం ఎల్చి పెట్టి బ్యాడ్తో ప్రొజెక్ట్ చేస్తున్నారు ఏం చేస్తారు నన్ను అట్లా చేస్తే మీరు మీకు ఏం కావాలి ఏం కావాలి అని అడుగుతున్నాను నేను నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు ఏం తప్పు చేశాను నేను మీకు ఏం పాఠంగా చేశాను నాకు ఒక చిన్న ఇంటర్వ్యూలు ఇవ్వండి అంటే ఇచ్చిన వాళ్ళేమో బ్యాడ్ పెట్టి ప్రొజెక్ట్ చేయడం ఇవ్వనోళ్ళేమో ప్యాకేజ్ అడగడం ఎందుకు ఇస్తారు ప్యాకేజీలు మీకు మీకు ఫుటేజ్ ఫ్రీగా వస్తుంది వ్యూస్ వస్తున్నాయి కదా ఎందుకు ఇస్తారు మీకు ఫ్రీగా ఒక ఇంటర్వ్యూ పెట్టండి అంటే కవర్ కావాలంట కవరు మీ జీతాలు ఆడిపోతున్నాయి ప్రజలు మీరు సంపాదించే సోమంతి ఆడిపోతుంది ఫ్రీగా వచ్చే ఫుటేజ్ అన్ని తీసుకున్నా ఏం చేస్తున్నారు మీరు మీడియా వాళ్ళు వాటి మీద డబ్బులు అది సరిపోదా మీకు ప్యాకేజీలు కావాలా ప్యాకేజీలు ప్యాకేజీలు ఇస్తే పనికి మన దాన్ని లేపుతారు ప్యాకేజీలు ఇవ్వకపోతే మంచి వాళ్ళు కూడా చేస్తారు ఇదే మీకు కావాల్సింది మీ జర్నలిజం విలువలు ఇవేనా ఇవేనా మీరు చదువుకున్నది అసలు మీ జర్నలిజం యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళు చాలా మంది హాస్ట్ కడుగుతున్నారు మీ అందరి సర్టిఫికేట్ ఉన్నాయా ఒకరన్నా చదువుకున్నారా ఒకరన్నా మీకు విలువలు ఉన్నాయా ఏది చూపియాలా ఏది చూపించదు బ్యాడ్తో బ్యాడ్ తమ్ నేను పెట్టడం లోపల మ్యాటర్ వేరే ఉండడం డబ్బుల కోసం నన్ను ఇంటర్వ్యూ అడిగితే డబ్బులు అడుగుతున్నారు ఇంటర్వ్యూకి డబ్బులు ఏదయ్యా ఇంకెంత జ్ఞానం ఉండాలి నాకు ఒక ఇరవై లక్షల ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళల్లో పదివేల మంది మీ వీడియో చూస్తారు దానివల్ల మీకు ఉపయోగం నాకు ఉపయోగం కామన్ సెన్స్ కాకుండా మీరు డబ్బులు అడుగుతున్నారు ఇంటర్వ్యూకి నాకు అడుగుతా ఎవరు ఎందుకు ఆ డబ్బులు అసలు మీకు అసలు మీకు విలువలు ఉన్నాయని ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను అండ్ నా సినిమా తొక్కయ్యాలని ఎందుకు చూస్తున్నారు మూడు బ్యాడ్ ప్రొజెక్షన్ తమ్ పెట్టి ఎందుకు చేస్తున్నారు నాయి మీకేం కావాలి నేనేం తప్పు చేశాను కష్టపడి నేను వచ్చా అవకాశం అడిగా యాంకరింగ్ కూడా ప్రయత్నం చేశాను ఎవడి నాకు అవకాశం ఇప్పుడు నేనే పది మందికి అవకాశం ఇచ్చే సినిమా చేశా ఏం చేద్దాం అనుకుంటున్నా సినిమా సో గాయ ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా కొంచెం ఎక్కడైనా నా వీడియోలు కనపడే బ్యాచ్ ప్రొడక్షన్ ప్రొజెక్షన్ వేసి వచ్చినా నేను అవి మాట్లాడలేదు ఓపెన్ చేసి చూడండి మ్యాటర్ వేరుగా ఉండదు అండ్ ఆగస్ట్ సెకండ్ నా సినిమా రిలీజ్ అవుతుంది ప్లీజ్ అందరూ చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను అండ్ లాలీ చాప్టర్ వన్ ఆగస్ట్ సెకండ్ వరల్డ్ బై రిలీజ్ అవుతుంది వీళ్ళందరూ మీడియా వాళ్ళు నన్ను ఇట్లా చేయాలని చూస్తున్నారు చాలా మంది కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు చాలా మంది అండ్ వాళ్ళ వాళ్ళకి కాదు మిగతా వాళ్ళకి వాళ్ళందరినీ కూడా మీరందరూ కొంచెం రిజెక్ట్ చేసి పాజిబిలిటీగా మంచిగా సపోర్ట్ చేసి నా బాధను అర్థం చేసుకుని నా సినిమా సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను చాలా బాగా చేశాను సినిమా అగస్ట్ సెకండ్ కొత్త వాళ్ళని చాలా కష్టపడి చేశాను లారీ చప్పడం ప్లీజ్ అందరూ చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి